Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్నింగ్ లెగిసిన వెంటనే ఫస్ట్ చాయ్ పెట్టాను. చాయ్ పెట్టి ఇంక మా అమ్మాయి అయితే అదే బ్లాక్ కాఫీ తాగుతుంది. మేము మా అబ్బాయి నేనైతే చాయ్ తాగుతామన్నమాట. ఇంకా చాయ్ అయితే పెట్టాను. తర్వాత వెనకాల కోడిగుడ్లు శనగలు అయితే పెడతాను. ఈరోజు వంకాయ తవ్వ చేద్దాం అనుకుంటున్నాను. అదే వంకాయలు చక్రాల కోసి ఫిష్ ఫ్రై లాగా వేపుతారు కదా, అలా చేద్దాం అనుకుంటున్నాను. మా అబ్బాయి అయితే వంకాయ ఇష్టంగా తినడు. నైట్ పప్పు ఆకుకూర వండాను, అది తీసుకెళ్తాడు. కావాలంటే ఇది కూడా టేస్ట్ చేస్తానంటే తీసుకెళ్ళమంటాను. నేను మాత్రం ఇంకా వంకాయ తవా అయినా చేస్తాను, ఇంకేమి లేవు వెజిటబుల్స్. ఇంకా చాయ్ పెట్టాను, వెనకాల అయితే కోడిగుడ్లు పెట్టాను. ఇంకా శనగలు కడిగేసి శనగలు కూడా పెట్టేస్తే ఇంకా తర్వాత ఈ రోజు టిఫిన్ అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను. వన్ బై వన్ అన్నీ పెట్టాలి. ఇంకా ఎగ్ శనగలు పెట్టేస్తే ఇంకా చాయ్ చాయ్ అయిపోయాక రైస్ అయితే పెడతాను. వంకాయ తవా చేయాలి, బ్రెడ్ ఆమ్లెట్ వేయాలి, అంతే. ఇప్పుడు మార్నింగ్ చేయవలసినవి ఏమంటాడో చూడాలి. ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ అయితే చాయ్ తాగాలి. ఇంక ఇవి అవుతూ ఉంటాయి. ఈ లోపల మేము చాయ్ తాగేస్తాం. చాయ్ తాగేసి రైస్ పెడతాం. బిగ్ బాస్కెట్లోని బుక్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడైతే ఏం కట్ చేసినవి అయితే ఏమీ లేవు. అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపిస్తుంది. కట్ చేసినవి లేవు. మామూలు కట్ ఇప్పుడు కట్ చేసుకోవాలంటే టైం పడుతుంది కదా, ఇంకా వంకాయ తవా ఉంది కదా అని చెప్పి ఇంకేం చేయలేదు అనమాట. ఈవినింగ్ వరకు చేసి పెట్టుకుంటాను రేపటికి. వెజిటబుల్స్ అయితే అయిపోయినాయి. ఇంకైతే షుగర్ అయితే వేసాను. ఇంకైతే పన్ను చాలా నొప్పిగా ఉంది మాట్లాడడానికి, అందువల్ల నిన్న వీడియో ఏం పెట్టలేదు అనమాట. ఇంక వీడియో కూడా ఏం తీయలేదు. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మాట్లాడాలి కదా, అసలు చాలా నొప్పి వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చాయ్ అయితే పెట్టాను. పాలు వేస్తున్నప్పుడు కింద అయితే ఒలిపోయి కొద్దిగా. మేము మార్చిలో హౌస్ షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాము, చెప్పేసాం ఓనర్ గారికి. మార్చిలో చూసుకోవాలి, మార్చి ఫిఫ్టీన్త్ వరకు మారాలి. చూడాలి మంచి హౌస్, బయటికి వెళ్ళి హౌస్ వెతకాలి. ఇంకా పన్ను నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది. పన్ను అయితే తీ ఇది రూట్ కెనాల్ చేసి క్యాప్ పెట్టించాలన్నమాట. అయితే కొద్దిగా నొప్పి తగ్గాక వెళ్దాము. ఇప్పుడు రూట్ కెనాల్ చెయ్యాలన్నా కూడా వెంటనే నొప్పిగా ఉన్నా చెయ్యరు, కొద్దిగా తగ్గాక రమ్మంటారు అని ఇంకా టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం నొప్పి తగ్గాక వెళ్ళి రూట్ కెనాల్ చేయించుకుని క్యాప్ పెట్టిద్దామని. ఇప్పుడు మళ్ళీ దానికి ఎంత అవుతుందో తెలీదు. అన్నీ ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది నాకు. ఇంకా అలా జరుగుతుంది అన్నమాట. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసి చాయ్ అయితే తాగలేదు, చాయ్ వడకెట్టేసి అక్కడ పెట్టి ముందు రైస్ అయితే పెట్టేశాను. టైం లేదు, నేను లేచినప్పటికి ఎయిట్ అయిపోయింది ఈరోజు. ఇంకా రైస్ అయితే పెట్టాను అనమాట. రైస్ అవుతుంది.
ఇంకా వీడియోస్ అయితే పెట్టాను. తవా నేను బుక్ చేశాను అన్నాను కదా, అదే అది యూజ్ చేస్తున్నాను అన్నాను కదా, అదైతే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే నేను వీడియో పెట్టాను షార్ట్లోని, కావాలంటే బుక్ చేసుకోండి. ఇంకా మామిడి ఈ వంకాయలు అయితే కోసాను. నేను కెమెరా తిప్పునేమో అనుకున్నాను, నేను కట్ చేయడం పడుతుందేమో అనుకున్నాను, అది పడలేదు. ఇంకా వంకాయల ముక్కల్లో అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసాను అనమాట. సాల్ట్ వేసేసి ఇంక పక్కన పెట్టేసి ఇంకా దీనికి వంకాయకి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. మసాలా అంటే ఏం లేదు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ కలుపుకొని కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మ ఒక నిమ్మ చెక్క వేసి కలపాలన్నమాట. అవన్నీ కలుపుకుంటున్నాను, మసాలా అంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట. పక్క గుడ్లు అవుతున్నాయి, శనగలు అవుతున్నాయి, పక్కన అయితే రైస్ అయితే పెట్టాను.
శనగలు అయిపోయాయి.
ఇది రెడీ చేస్తున్నాను అన్నీని కావాల్సినవన్నీ వేసుకొని దీంట్లో కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మరసం అయితే వేయాలి. వేసేసి కలిపేసి వంకాయలకి పట్టించేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంటే ఒక ఒక నిమిషం అలాగ ఉంచాలన్నమాట. ఇంకా రైస్ అయ్యాక అప్పుడు కడాయి అయితే పెడతాను, లేదంటే రైస్ అయితే ఇటువైపు మార్చేసుకుంటాను. దీంట్లో కావాల్సినవన్నీ అయితే వేసేసుకొని కలిపేస్తున్నాను. కొద్దిగా పెరిగేస్తాను, నిమ్మరసం పెరుగు కూడా వేస్తే, లాస్ట్ టైం వండినప్పుడు నిమ్మరసం వేయలేదు, పెరుగు అన్నీ వేసాను. ఇప్పుడైతే అన్నీ గుర్తుపెట్టుకుని అన్నీ వేసాను అనమాట. ఇందులో కావాల్సినవన్నీ. బాగుంటది ఇది. ఈ వంకాయతోనే మనం అన్నం కలిపి వేసుకుని తినొచ్చు. దీన్ని ఇంకోలా కూడా చేస్తారు, అది మళ్ళీసారి చేసినప్పుడు చూపిస్తాను. అది కూడా బాగుంటది. పెరుగు ఉండాలి, పెరుగు అయితే లేదు ఇంకా అందుకని చేయలేదు అనమాట. ఈసారి చేసినప్పుడు చూపిస్తాను. పెరుగు అయితే వేస్తున్నాను ఇందులోని కొద్దిగా ఒక స్పూను. కొద్దిగానే ఉన్నది, ఇంకా పాపకి బాక్స్ పెట్టాలి కదా అని చెప్పి కొద్దిగానే వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. నిమ్మ చెక్క అయితే పిండుతున్నాను, హాఫ్ హాఫ్ పిండుతున్నాను, సరిపోతుంది. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి అంటే ఎవరు చేయట్లేదు. ఎలాంటి వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేస్తే నేను వీడియోస్ అయితే చేస్తాను. ఈరోజు చికెన్ తీసుకోమన్నాను మా అబ్బాయిని ఈవినింగ్. చికెన్ పికిల్ అయితే చేస్తాను ఈరోజు. పికిలు ఉసిరికాయ పికిల్ అయిపోయింది, పికిల్స్ ఏమి లేవు. మా వాళ్ళకి ఏంటంటే నైట్ టైం పప్పు వడియాలు పికిలు ఉంటే సరిపోతుంది అన్నమాట వాళ్ళకి, ఇంకా ఇంకేం అవసరం లేదు. ఇంకా అందుకని చెప్పేసి పికిల్ అంటే మా హస్బెండ్ అన్నారు చికెన్ చెయ్యి అని అన్నారు. సరే అని చెప్పేసి చికెన్ తీసుకురమ్మని చెప్పాను మా అబ్బాయికి. ఈవినింగ్ తెస్తే కనుక ఈవినింగ్ చికెన్ పచ్చడి అయితే చేస్తాను అనమాట. ఇంక ఈ మసాలాలన్నీ ఇవన్నీ అయితే కలిపేసుకుంటున్నాను.
ఇలా స్పూన్తో కలిపే కన్నా చేయి పెట్టి కలిపేసి ఆ తర్వాత వంకాయలకు పట్టించేసుకోవాలి. ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇంకా వంకాయ నిమ్మకాయ పిండేసి ఇంకా మొత్తం ఈ ఇదంతా ఒక బౌల్లోకి కలిపేసి ఒక బౌల్లో తీసుకుంటాను అనమాట. కొద్దిగా వాటర్ తక్కువైంది అందుకని కొద్దిగా పెరుగు అయితే వేసాను అనమాట. ఇంకొక స్పూను వేసి కలిపేసి వంకాయలకి పట్టించేస్తాను. వంకాయలు పట్టించేసి ఒక బౌల్లోకి ఆ వంకాయ ముక్కలన్నీ పెట్టేసుకుంటే బాగుంటుంది. ఈ ఉసిరికాయలు కూడా నేను మిక్సీ చేసి పెట్టిన ఉన్నాయి కదా ఐస్ క్యూబ్స్ అయిపోయినాయి, అవి అవి కూడా చేసుకోవాలి. ఉసిరికాయలు ఒక అర కేజీ అలా తెచ్చుకోవాలి. ఇంకో మామిడికాయ ప తురుము పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను కదా, ఇంకా అవి తీసుకున్నప్పుడే ఇంకా ఉసిరికాయలు కూడా తీసుకుంటాను. తీసుకుని అవి కూడా జ్యూస్కి అది మార్నింగే తాగుతాం కదా హాట్ వాటర్లో, అదైతే చేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలకి మనం మసాలా ఎలా పట్టిస్తామో అలా పట్టించాలన్నమాట ఈ మామిడికాయ ఈ వంకాయ ముక్కలకి. చేపల చేపలు ఫ్రై చేస్తాం కదా, ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రైకి మనం ఎలా పట్టిస్తాం మసాలా అలా పట్టించాలి ఈ వంకాయ ముక్కలకి. మొత్తం అంతా పట్టించేసి ఇంకా అలా పెట్టుకోవాలన్నమాట. పెట్టేసి ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఆ తర్వాత తవా మీద కాల్చుకోవడమే. ఆయిల్ తక్కువ పడుతుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది. వంకాయతోనే మనం అన్నం తినేయచ్చు మాట. ఒకసారి ఎప్పుడో కానీ నేను మా ఫ్రెండ్ ఇంటి దగ్గర తిన్నాను ఇది ఒకసారి ఎప్పుడో. అప్పటి నుంచి అనుకుంటున్నాను. ఒకసారి నేను యూట్యూబ్లో చూశాను, ఇది చాలా మంది వండుతున్నారు, టేస్ట్ బాగుంటుంది అని ఒక అప్పుడు ట్రై చేశాను, నచ్చింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం అన్నమాట వండడం. లాస్ట్ టైం అయితే నేను నిమ్మకాయ రసం వేయలేదు, ఈసారి అయితే వేసాను నిమ్మకాయ రసం, బాగా వచ్చింది రండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ముందు ఈ ఈ అయిపోయాక ఈ దీనికి ఇది ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పక్కన పెట్టేశాను అనుకో, ఇది అప్లోడ్ అవుతుంటుంది, తర్వాత పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ వీడియో. నిన్న వీడియో పెట్టలేదు కదా, అట్లీస్ట్ షార్ట్ కూడా పెట్టలేదు. నైట్ డిన్నర్ షార్ట్ అన్నా పెడదాం అనుకున్నాను కానీ చేసి మూడ్ లేదు, ఈ పన్ను నొప్పి వచ్చేయడం వల్ల ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఏం పెట్టలేదు మాట నిన్న. అందుకని చెప్పేసి ఈరోజు ఫస్ట్ వీడియో సంగతి చూసేద్దామని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఈ వీడియో. పిల్లలు వెళ్ళాక ఆ తర్వాత నా పనులు స్టార్ట్ అవుతాయి. పిల్లలు వెళ్ళిన వరకు కొంచెం కంగారుగా ఉంటది, ఏంటంటే ఏదో ఒకటి మర్చిపోతాను. ఇంకా ఇప్పుడు మా అమ్మాయికి పాలు కలిపేసి దాన్ని మా అబ్బాయికి జ్యూస్ ఇచ్చేదాన్ని కదా, ఇప్పుడు ఇద్దరికి జ్యూస్ ఇచ్చేస్తున్నాను. పని గొడవ ఉండట్లేదు. మా అమ్మాయి కూడా జ్యూస్ అలవాటు చేశాను. నెమ్మదిగా కోడిగుడ్లు తినడం కూడా అలవాటు చెయ్యాలి. ఈ మధ్య బాగా చిక్కిపోయింది, అసలు సరిగా తినట్లేదు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నెమ్మదిగా జ్యూస్ అలవాటు చేశాను. జ్యూస్ అలవాటు అయింది. నెమ్మది నెమ్మదిగా కోడిగుడ్లు కూడా అలవాటు చేయాలి. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా జిమ్కి వెళ్ళడం కూడా అలవాటు చేయాలి. జిమ్కి ఆ మధ్యలో వెళ్ళేది, ఇప్పుడు మానేసింది.
ఇంట్రెస్ట్ పోయింది దానికి. ఇప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్ తెప్పించాలి. మేము హౌస్ షిఫ్ట్ అయ్యాక అప్పుడు మాకు కొంచెం దగ్గరగా ఉంటుంది, ఇంకా అప్పుడైతే ఎలాగన్నా పంపించాలని అనుకుంటున్నాను అనమాట. ఇంకా వంకాయలు అయితే మొత్తం అన్నీ పట్టించేసాను. అన్నీ పట్టించేసి శుభ్రంగా ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే మసాలా అంతా పడతా ఉంటుంది అన్నమాట వంకాయలకి. ఈ చూస్తే నాకు ఫిష్ ఫ్రై చేసిన ఫీలింగ్ వస్తుంది. ఫిష్ ఫ్రై కూడా తినాలనిపిస్తుంది. చాలా రోజులైంది ఫిష్ ఫ్రై చేసి. ఈ మధ్యలో నాన్ వెజ్ అసలు చేయట్లేదు, నాకు హెల్త్ బాగోక సరిగా ఏమీ చేయట్లేదు. ఏదో వండానంటే వండాను అన్నట్టు వండుతున్నాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఏం మాట్లాడతలేదు పాపం, మా అమ్మ ఏదో ఒకటి వండేస్తుంది అని చెప్పేసి ఇంకా అయ్యే అలా తినేస్తున్నారు. ఒక్కొక్కసారి అయితే మా అమ్మాయి గొడవ పెడుతుంది, కానీ ఇది వద్దు అది వద్దు అని ఒకసారి అయితే ఇంకా తినేస్తుంది, ఏదో వండేస్తుందిలే ఇంకా బాగున్నా బాగోపోయినా అన్నట్టు తినేస్తుంది. మరి ఈ రోజైతే వంకాయ ఫ్రై పట్టుకెళ్తుంది, మరి పప్పు పట్టుకెళ్తుందో తెలీదు. మా అబ్బాయి అయితే మాత్రం పట్టుకెళ్ళడు, ఎందుకంటే నాకు తెలుసు ఆడికి వంకాయ అంటే అసలు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకసారి టేస్ట్ చూపించాలి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎవరో ఒకరు అలా అక్క నేను ఎవరో ఒకరు తినిపించేస్తే ఆడికి టేస్ట్ తెలుస్తుంది. మాకు చూసే వద్దనేస్తాడు, వంకాయ అంటే ఆడికి ఇష్టం ఉండదు. వంకాయ ఒకటి, చిక్కుడుకాయ ఒకటి అలాంటివి ఇష్టం ఉండదు. రైస్ అయితే అయిపోయింది. ఇంక ఈ మసాలాలు అయితే నానతా ఉన్నాయి. ఓ పక్కన గుడ్లు అయిపోయినాయి, శనగలు అయిపోయినాయి, రైస్ అయిపోయింది. ఇప్పుడైతే దీని మీద ఈ ఐరన్ కడాయి అది ఉంది కదా, అది పెట్టేస్తాను. పెట్టేసి ఇంకా ఈ వంకాయలు ఏ పెట్టేస్తాను అనమాట. కొద్దిగా ఆయిల్ రాసేసి అన్నీ అలాగా రేకు మీద పేర్చేస్తాను. బాగుంటుంది. అలా కాల్చడం వల్ల ఆయిల్ అంటే ఎక్కువ ఆయిల్ పట్టదు. అలా కాల్చడం వల్ల ఒక టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అదనమాట. ఇంక ఇదైతే ఈ కడాయి వేడెక్కాక కొద్దిగా దానికి ఆయిల్ అయితే రాసాను. ఆయిల్ రాసేసి మొత్తం అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మసాలాలన్నీ దానికి పట్టినాయి కదా, అవైతే దాని మీద అలాగ రేకు మీద పేర్చేస్తాను అనమాట అన్నీ. అవన్నీ అలా పేర్చేసి దాని మీద కొద్ది కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. కరివేపాకు కూడా ఈ మసాలాల్లో కలిపేవలసిందే, నేను మర్చిపోయాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇవన్నీ పేర్చేసాక తర్వాత కరివేపాకు కూడా పైన జల్లేసి మూత పెట్టాను అనమాట. పప్పు ఉన్నది కాబట్టి ఇలా సింపుల్గా ఈ ఫ్రై చేశాను. పప్పు లేకపోతే కనుక మళ్ళీ ఫ్రెష్గా పప్పు వండుదాము అనుకున్నాను అనమాట. ఇంకా పప్పు ఉంది కదా అని చెప్పేసి పన్నీర్ వండుదాం అనుకుని ఫస్ట్ పన్నీర్ తీసుకొచ్చాను. పన్నీర్లోకి పచ్చిమిర్చి లేవు, టమాటా లేదు, జీడిపప్పు లేదు, అవి ఏం లేకపోతే బాగోదు కదా అని చెప్పేసి ఇంక ఇది చేసి మళ్ళీ పన్నీర్ లోపల పెట్టేసాను. నైట్ వండుదాములే పన్నీర్ అని. మరి నైట్ పన్నీర్ వండమంటారో మళ్ళీ పప్పు వండమంటారో తెలీదు. ఇంకైతే లోపల పెట్టేసాను. పెట్టేసి ఇంకా వంకాయ తీసుకొచ్చాను అనమాట.
ఇంకా వంకాయలన్నీ మొత్తం అన్నీ దాని మీద పట్టించేసాను. దాన్ని పట్టించేసి దాని మీద ఒక గాజు మూత పెట్టేస్తే అలా మగ్గుతూ ఉంటుంది అన్నమాట. కొద్దిగా మగ్గాక తర్వాత కరివేపాకు కొత్తిమీర అయితే పైన జల్లుతాను. ఇంక ఇవైతే మగ్గుతున్నాయి. ఇంకా కొత్తిమీర కరివేపాకు జల్లేసాను అనమాట. ఇంకా మా అబ్బాయికి అయితే బాక్స్ రెడీ చేద్దాం ఇవి మగ్గినప్పటికీ అని చెప్పేసి కోడిగుడ్లు అయితే ఒలిచేస్తున్నాను వాడికి. కోడిగుడ్లు అయితే చల్లారనియ్యి. ఇంకా కోడిగుడ్లు ఒలిచేసి వాడికి శనగలు ఇవన్నీ అయితే బాయిల్లో వేసేయాలి. షార్ట్ పెట్టుకోవాలి కదా, ఇంకా వేరే మొబైల్తో ఈ మొబైల్ షూట్లో ఉంటుంది కదా, వేరే మొబైల్తో షార్ట్స్ తీసుకుంటాను అనమాట. ఇంకా అవి కూడా ఫస్ట్ షార్ట్ పెట్టేస్తాను, తర్వాత మళ్ళీ ఇందులో ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా వాడికైతే కోడిగుడ్లు ఒలిచేద్దామని చెప్పేసి కోడిగుడ్లు శనగలు అవన్నీ అయితే వాడు వచ్చేసాడు. వాడికైతే టిఫిన్ వెయ్యాలి ఇప్పుడు. ఈ వంకాయలు మగ్గిపోతే వంకాయలు తీసేసి వాడికి బ్రెడ్ బజ్జీ వేయాలి. అంతలో కోడిగుడ్లు వలిచేద్దామని చెప్పేసి కోడిగుడ్లు అయితే వలిచేస్తున్నాను. ఇంకా శనగలు కూడా తీసేస్తాను. ఇంకా వంకాయలు మగ్గిపోతే వాడికి బ్రెడ్ ఆమ్లెట్ వేసేయాలి. వాడు నాకు టిఫిన్ ఏమైనా ఉన్నదా లేకపోతే జ్యూస్ ఇచ్చేస్తావా ఏం అంటున్నాడు. ఉన్నది డాడీ ఉండి పెడతాను, ఒక ఫైవ్ మినిట్స్ ఆగు, ఇంకా వంకాయలు అయితే మగ్గిపోతున్నాయి అని చెప్పేసి ఇవి మగ్గిపోయాక ఇవి టూ టైమ్స్ అలా ఒక తిరగేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే పైన వేస్తాను అనమాట. వేసేసి ఇంక ఇవన్నీ అయితే తిరగేస్తాను. అదే ఫిష్ ఫ్రై ఎలా మనం తిరగేస్తాం అలా తిరగేయాలన్నమాట. ఇది కొంచెం బాగా మగ్గిపోతే ఇరిగిపోతే కూడా ఇరగకుండా మంచిగా అలాగా ఒకటి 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 నెమ్మదిగా తిరగేసుకోవాలన్నమాట. ఇది తిరగేస్తుంటే ఫిష్ ఫ్రై అయితే వండిన ఫీలింగ్ వస్తుంది. ఫిష్ ఫ్రై అయితే చెయ్యాలి, ఈ మధ్యలో అసలు చేయలేదు. నాన్ వెజ్ సరిగా వండట్లేదు ఈ మధ్యలో, వండుతాను కొంచెం నాకు సెట్ అయ్యాక వండుతాను అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ తింటే మా హస్బెండ్ నేనే తింటాము, మేము తింటేనే సేల్ అవుతుంది. ఇంకా నాకు అసలు బాగాలేదు కదా, మా హస్బెండ్ ఒక్కరే కూడా తినలేరు, ఇంకా అందుకని చెప్పేసి వండట్లేదు అనమాట. వండుతాను, మేమిద్దరం మా ఇద్దరి కోసమే వండాలి. మా పిల్లలైతే అంత తినరు ఫిష్ అలాంటివి, వాళ్ళు ప్రాన్స్ మటను చికెన్ అలాంటివి తింటారు కానీ ఇవైతే తినరు. ఇంకా వంకాయ ఫ్రై అయితే అది అయిపోయింది. ఇంకా మా వాడికైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తాను. మా వాడికి సింపుల్గా వేసేస్తున్నాను ఇలాగా. ఇలాగ మా అమ్మాయికి వేస్తే తిందు, మా అబ్బాయి అయితే ఎలా వేసినా తినేస్తాడు. అది ఉప్పు కారం ఇలా ఆమ్లెట్ గుడ్డు వేసేసి ఇంక ఉప్పు కారం పైన అలా జల్లేస్తారు కదా, అలాగా ఇలా వేసేస్తున్నాను మా అబ్బాయికి. మా అమ్మాయికి ఇలా వేసాను అనుకో, అసలు ఇలా వేసేవేంటి, షేక్ చేసి ఎగ్ అప్పుడు వెయ్యాలంటది. మా అబ్బాయి పాపం ఎలా వేసినా తినేస్తాడు. నైట్ పుదీనా టమాటా చట్నీ చేశాను, అది నంచుకొని తినేస్తాడు. ఇంకా వాడికైతే ఇదైతే వేస్తున్నాను. పైన రెండు బ్రెడ్ పీసెస్ పెట్టాను. పెట్టేసి కొద్దిగా కారముని కొద్దిగా సాల్ట్ అయితే జల్లేస్తున్నాను అనమాట.
ఒక్కొక్కసారి అయితే వాడికి తెక్కు వస్తుంది, ఒక్కొక్కసారి అయితే అర్థం చేసుకుని తినేస్తాడు. ఇంక ఈరోజైతే ఎలా ఉన్నది అని అడిగితే ఏదో అలా ఉన్నదిలే అని అంటున్నాడు అనమాట తినేసాక. ఇంక ఇదైతే వేసేసాను, అయిపోయింది. ఇంకా మా వాడికైతే ప్లేట్లో తీసి పెట్టేస్తాను అనమాట. ఈ ప్లాస్టిక్ ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, లంచ్ ప్లేట్లు అవి చాలా ఇయర్స్ బ్యాక్ అన్నమాట. అవి ఏమవుతున్నాయంటే పైన నేను డిష్ వాషర్లో పెడతాను కదా, డిష్ వాషర్లోని పడవు, ప్లాస్టిక్ పెట్టకూడదు, గాజువి స్టీల్వి పెట్టాలన్నమాట. అవి పొరలా వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి రైస్ ప్లేట్లు అవన్నీ తీసి కొన్ని కొన్ని పక్కన పెట్టేసి అనమాట. ఇంకా మా అబ్బాయికి అయితే బాక్స్ పెట్టేసాను. వంకాయ ఫ్రై వద్దన్నాడు, ఇంకా పప్పు పెట్టేశాను, శనగలు, ఎగ్స్. ఇంకా వాడైతే టిఫిన్ చేస్తున్నాడు. ఇంకా మా అమ్మాయికి అయితే వంకాయ ఫ్రై కావాలంట. మా అమ్మాయికి అయితే వంకాయ ఫ్రై చేసి ఇంకొంచెం పెరుగన్నం, కొంచెం రైస్ పెట్టేశాను. దానికి రెండు బ్రెడ్ వేసాను.